ఇప్పుడు నేను Aradya Silks ఉన్నానండి. మీరు మొన్న నిశ్చితార్థం రోజు చూసారు కదా, శారీ ఇక్కడదే తీసుకొని కట్టుకున్నాను నేను. చాలా బాగుండింది. అండ్ ఇక్కడ చాలా మంది అడిగారంట. సో పెళ్ళికి కూడా శారీ నేను కట్టుకునే శారీ ఇక్కడ తీసుకుందామని వచ్చాను అనమాట. ఇది బనారసా?
ప్యూర్ బనారసిలోనే కంచిపట్టు స్టైల్లోనే వస్తుంది.
యాక్చువల్లీ ఇది చాలా హైట్ ఉన్న వాళ్ళకి అసలు ఎంత బాగుంటుందో అండి కదా.
ఆ!
ఇది ఒక శారీ కూడా తీసానండి, ఆరెంజ్ లో చాలా గ్రాండ్ లుక్ ఉంది. రాగానే లక్ష్మి గారు ఇది నా చేతిలో పెట్టారు. లైట్ వెయిట్, మీకు హాయిగా ఉంటుంది అసలు మెయింటైన్ చేయడానికి అన్నారు. ఇది కూడా బాగుంది అసలు కదా, కలర్ కాంబినేషన్. కన్ఫ్యూజ్ అయిపోతున్నాం ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు నిజంగా. ఇది కూడా ప్యూర్ పట్టు అండి, సాఫ్ట్ పట్టు. ఇలా సింగిల్ గా వేసుకోవడానికి ఇంకా అంతా క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది శారీ. చూడండి, నాకు వచ్చినప్పటి నుండి ఈ శారీ అసలు ఎంత నచ్చిందో. ప్యూర్ పట్టు చీరలు అయిపోయాయండి, కొన్ని మటుకి సెమీలో తీసుకుంటున్నాను. అటు ఇటు చూసాము, ఫైనల్ గా మళ్ళీ రెడ్డే తీసుకుంటున్నాను, కంప్లీట్ గా సెల్ఫ్ కి వెళ్ళిపోదామని. మా లక్ష్మి గారు అసలు మేము ఫస్ట్ టైమే మంచి ఫ్రెండ్స్ అయిపోయామన్నమాట. ఆ రోజు నేను చాలా ఇంప్రెస్ అయ్యానండి. అంటే మీరు దేనికి ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, నాకు చాలా నచ్చింది. ఫస్ట్ థింగ్, పెళ్ళికి మీరు ఖచ్చితంగా రావాలి, నా తరపున ఇన్విటేషన్.
ఓకే.
నాకు అమ్మాయిలు లేనందుకు నేను మా చిన్న చెల్లి పెళ్లి చేశాను, మా ఆడ మా ఆడపడుచు పెళ్లి నేనే చేశాను అనమాట.
ఖచ్చితంగా వస్తాను. ఓకే.
కాళ్ళు కడిగి కన్యాదానం చేశాను, మళ్ళీ వీళ్ళదే ఇద్దరిది కలిపి చేస్తున్నా. తప్పకుండా రావాలి మీరు.
వస్తాను. ఇంకోటి స్వప్న గారు, కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే యాక్చువల్‌గా ఒక తండ్రికి వెయ్యి జన్మల పుణ్యఫలం వస్తుంది. మీరు మూడోసారి చేస్తున్నారంటే నిజంగా మీకు చాలా పుణ్యం వస్తుంది. ఆ!
బ్లెస్డ్ కదండి.
చాలా బ్లెస్డ్.
అవును, చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడికి వస్తున్నాను కాబట్టి నా సంతోషం కొద్దీ ఇక్కడ వీడియో తీసుకుందాము అని చెప్పేసి వీడియో తీసుకున్నాం అనమాట. సో మనం అంతా ఒక ఫ్యామిలీ అండి, అందరం కలిసి చక్కగా పెళ్లి చేయాలి.
షూర్.
మరి నాకు ఏమి ఇస్తున్నారు పెళ్లిలో నేను కట్టుకోవడానికి శారీ?
మీకు కట్టుకోవడానికా? మీరెలా చూస్తారో చెప్పండి.
అంటే హెవీ వద్దండి, పెళ్లిలో నా హడావిడి ఎక్కువ ఉంటుంది, నేను పెద్ద మనిషిని కదా ఇప్పుడు.
ఓకే. అయితే లైట్ వెయిట్ కంచిపట్టు చూద్దాం.
సో లైట్ వెయిట్లో కంచిపట్లు అంటే హ్యా హ్యాపీగా ఈజీగా క్యారీ చేసే శారీస్ కావాలి.
ఓకే. ఆ! లైట్ వెయిట్‌లో చూద్దాం.
సో నేనైతే ఇక్కడికి ఏం పెట్టుకొని రాలి, ఇది కట్టుకోవాలి అది కట్టుకోవాలి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు నేను కూడా సెలెక్ట్ చేసుకోవాలి. సో చూద్దాం. ఎప్పుడు ఇట్లా అంటే కంచిపట్టు స్టైల్లో నేను కట్టుకున్నానండి ఆల్రెడీ. సో ఇట్లా ఏమన్నా సింపుల్గా చూద్దామంటారా?
హ్మ్.
కొన్ని శారీస్ సెలెక్ట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తామండి. ఫస్ట్ అయితే కొన్ని తీసి పెట్టుకుంటాం. లక్ష్మి గారు ఇలా సింపుల్ ఒక లైట్ వెయిట్ శారీ తీసారండి. ఇది బనారసా?
హ్మ్. ప్యూర్ ఆహ్, బనారసిలోనే కంచిపట్టు స్టైల్‌లోనే వస్తుంది. ఎంత లైట్ వెయిట్ ఉంటుందో చూడండి.
అవును,
పేపర్ లాగా అనిపిస్తుంది.
బాగుంది.
యాక్చువల్‌గా లైట్ కలర్‌కి రెడ్ కలర్ చాలా బావుంది.
మీరు ఏమంటారు, నాకు డార్క్ కలర్ బాగుంటుంది అంటారా, లైట్ కలర్ బాగుంటుంది అంటారా?
I think నేను డార్కే ప్రిఫర్ చేస్తాను మీకు.
ఇది ఎంత ఉండొచ్చు అండి అంటే మామూలుగా అప్రాక్సిమేట్గా వీటి కాస్ట్?
ఇదొచ్చేసి పదమూడు వేలు, పదకొండు వేలు అలా ఉంటుంది.
అసలు ఎంత లైట్ వెయిట్, మంచిగా డే అంతా క్యారీ చేయొచ్చు. ఇట్లా చూపించండి.
ఇట్లా చూపినా? ఓకే.
దీనికి ఒక నిమిషం అండి, నేను ఓపెన్ చేస్తాను.
హ్మ్.
యాక్చువల్గా మీకు ఇంకొకటి చెప్పాలి స్వప్న గారు, ఇది మనకు ఫ్యాబ్రిక్ స్టోర్ ఉంది కదా, అందులో ఈ ప్యూర్ పట్టు వచ్చేసి మీటరు ట్వెల్వ్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటుందండి.
ఉమ్. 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 ఉమ్.
ఈ బ్లౌజ్ మనకి ఇచ్చాడు, చాలా బాగుంది చూడండి.
అవును,
హ్యాండ్స్కి కొంచెం బార్డర్ ఇచ్చేసి,
దీనికి అసలు మళ్ళీ వర్కే అవసరం లేదు.
అవసరం లేదు, మీరు వేసుకోండి ఒకసారి. ఇది కూడా రెడ్ ఆరెంజ్ రెడ్ లాగా ఉంది.
అవును, ఇట్లా వేసేసుకుంటే డీసెంట్ కదండి. నాకు కూడా ఇట్లా డీసెంట్గానే నచ్చుతాయి, కానీ కలర్ వేరే కొంచెం డార్క్ కలర్లో చూద్దాం. ఇది ఒక ఆప్షన్. ఇంకేమైనా శారీ ఆప్షన్స్ చూద్దాం.
చూపిస్తాను.
మెరూన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదేమో కతాన్లో మనకి, ఇది కతాన్ బనారస్ కదండి.
ఎస్,
కతాన్లో మనకి గ్రీన్కి స్కాలాఫ్ బార్డర్.
ఇదిగోండి, ఇది ఎల్లోకి సెల్ఫ్ వస్తుంది. మీరు కాంట్రాస్ట్గా ఏ బ్లౌజ్ ఇచ్చినా చాలా బాగుంటుంది.
అవును, ఇది రేడియం పీచ్,
సెల్ఫ్ ఇవన్నీ కూడా మీకు ఎల్లో పింక్ పట్టులో మనకు రెగ్యులర్ కాంబినేషన్ వస్తుంది కదా.
ఎల్లో పింక్. ఈ ఆరెంజ్ ఒకసారి డిఫరెంట్గా ఉంది, మా చిన్న చెల్లి నచ్చింది అని కదా, ఒకసారి చూద్దాం. స్కాలప్ బార్డర్ వచ్చింది.
టూ సైడ్స్ స్కాలప్ వస్తుంది, బట్ ఏంటంటే పైన చిన్న స్కాలప్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి
ఇట్లా ఉంది.
స్వప్న గారు, ఈ కలర్ కూడా బాగుందండి, సెల్ఫ్ కదా.
ఈ కలర్ బాగుంది, Self colour.
మీరు ఏదైనా వైట్ హాఫ్ వైట్ మీద వర్క్ చేయించినా చాలా బాగుంటుంది.
చిన్న ఈ కలర్ బాగుంది కదా, ఇది ఒకసారి పక్కన పెడదామండి. ఇది ఇందులో కొన్ని ఆప్షన్స్ చూసాం కదా, వేరే దాంట్లో లైట్ వెయిట్లో వచ్చే పట్టు పింక్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో అట్లా చూద్దామండి.
పింక్ విత్ ఆరెంజా? ఓకే. యాక్చువల్గా స్వప్న గారు ఈ మధ్య అంతా కొంచెం పైతానీ స్టైల్లో ట్రై చేస్తున్నారు, అలా చూస్తారా?
అట్లా అయినా ఓకే. ఇందులో సెకండ్ శారీ చూడండి ఒకసారి.
ఇదా?
ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుంది. మన పెళ్ళిళ్ళలో ఇప్పుడు మనం పెట్టే వీడియోస్ మనం కట్టే శారీసే చూస్తుంటారు. ఇది కూడా బాగుందండి. కానీ మొన్న కూడా నేను ఇదే కాంబినేషన్ కట్టుకున్నా కదా, Green red dark blue.
Yes, green red.
ఈ శారీ గురించి చెప్పండి లక్ష్మి గారు.
సో ఇది వింటేజ్ కలెక్షన్ అంటారు. కంప్లీట్గా బాడీ అంతా కూడా గోల్డ్ సిల్వర్ లైన్ వస్తుంది, లావెండర్ పర్పుల్ కాంబినేషన్లో.
అండ్ అంతేకాకుండా ఈ శారీ కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
అది చాలా డిఫరెంట్గా ఉంటుంది చూడండి,
ఇందులో కలర్స్ ఉన్నాయా అండి మన దగ్గర?
చూపిస్తాను.
డిజైన్స్ కలర్స్ వేరే వస్తూ ఉంటాయండి.
అంటే అవి డిజైనర్ పీసెస్ కదా, సింగిల్ సింగిల్గా ఉంటాయి మోస్ట్లీ,
ఏదైనా సరే ప్యూర్కి వెళ్తే ఇంకా ఒక్కొక్కటే ఆప్షన్ ఉంటుంది.
ఒక్కొక్కటే ఉంటాయి.
అదే సెమీకి వెళ్తే అయితే చాలా ఉంటాయి. కానీ సెమీ కూడా నేను కట్టుకున్నాను కదా, అసలు ఆ కంఫర్ట్ చాలా బాగుంది.
ఇదిగోండి పింక్ విత్ సీ గ్రీన్.
పింక్ విత్ సీ గ్రీన్, కంచిపట్టు బార్డర్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంది.
హ్మ్.
ఇది ఒక శారీ డార్క్ బ్లూ వచ్చింది కాంబినేషన్, బాగుంది కదా చిన్న.
లైట్ అయిపోతుంది.
ఇది కొంచెం లైట్ కాంబినేషన్. ఈ మధ్యనే ఇక్కడికి వచ్చామండి రీసెంట్గా మనం ఆరాధ్య సిల్క్స్కి. ఇది equal border.
Equal border, border designer లాగా ఉంది చూడు.
యాక్చువల్లీ ఇది చాలా హైట్ ఉన్న వాళ్ళకి అసలు ఎంత బాగుంటుందో అండి కదా.
ఆ!
ఇప్పుడు టెంపుల్ కాబట్టి అక్కడ హీల్ వేసుకోవడానికి రాదు మనకి, నార్మల్గానే కట్టుకోవాలి శారీ.
ఓకే.
హీల్ వేసుకుంటే ఈ శారీ అసలు చాలా బాగుంటుంది. Colour combination. Fancy saris select చేయడం కొంచెం ఈజీ అనిపిస్తుందండి, ఇది కొంచెం కష్టమే పట్టు చీరల సెలెక్షన్.
అంటే ఎక్కువ వేసుకోం కదా!
నాకు ఇందులో కావాలండి, ఇందులో అండ్ ఇందులో.
హ్మ్.
ఇది కూడా బాగుంది. చూసిన వాటిల్లో అయితే నాకు ఇది బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నేను కట్టుకోలేదు ఇప్పటివరకు. డార్క్ కలర్కి లైట్ కలర్ కాంబినేషన్, బ్లౌజ్ కూడా సింపుల్గా కుట్టిస్తే అయిపోతుందేమో అని. ఒకసారి షోల్డర్ మీద వేసుకొని చూస్తా. నేను ఇట్లా షోల్డర్ మీద వేసి చూపించుకుంటున్నాను. కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. పెట్టండి అమ్మా, తెలిసి పెట్టండి. ఇలా ఉంది శారీ. దీనికి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఎలా ఉంది? ఇదొక శారీ కూడా తీసానండి. ఆరెంజ్లో చాలా గ్రాండ్ లుక్ ఉంది. ఆరెంజ్కి పర్పుల్ కలర్ వచ్చిందనమాట. లక్ష్మి గారు ఇది చూడండి, కట్టుకుంటే ఎలా ఉంటుంది ఇది?
బావుంది స్వప్న గారు. బావుంది.
బాగుందా? ఇంకా కొన్ని ఆప్షన్స్ చూద్దాం చూడండి.
మంచి పర్పుల్, పింక్ మిక్స్ కదా! కల్నేత వస్తుంది.
కల్నేత టైప్లో ఉంది.
హ్మ్. బ్లౌజ్ వస్తే ఇంకా గ్రాండ్‌గా కనిపిస్తుంది.
రాగానే లక్ష్మి గారు ఇది నా చేతిలో పెట్టారు. లైట్ వెయిట్, మీకు హాయిగా ఉంటుంది అసలు మెయింటైన్ చేయడానికి అన్నారు. చూడండి ఈ బ్లౌజ్ హైలైట్ అసలు. శారీ కూడా మంచి లైట్ వెయిట్లో చాలా బాగుంది. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇవన్నీ ఇప్పుడు మనం చూసిన శారీస్ అన్ని ట్వంటీ లోపలేనా అండి?
కొన్ని ట్వంటీ ప్లస్ కూడా ఉన్నాయి.
ఓకే, దీని ట్యాగ్ నా చేతిలోనే ఉంది. ఇది ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది ఇది కూడా బాగుంది అసలు కదా కలర్ కాంబినేషన్. కన్ఫ్యూజ్ అయిపోతున్నాం ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదు నిజంగా. ఇది పెళ్లి తర్వాత ఇంకా పెళ్ళికి హెవీగా పట్టు చీర కట్టేసుకొని, ఇది కూడా ప్యూర్ పట్టు అండి, సాఫ్ట్ పట్టు. ఇలా సింగిల్గా వేసుకోవడానికి ఇంకా అంతా క్యారీ చేసుకోవడానికి బాగుంటుంది శారీ. చూడండి కలర్ కాంబినేషన్ అసలు చాలా బాగుంది కదా. పెళ్లి తర్వాత వెంటనే శారీ చేంజ్ చేసేసుకొని ఇంకా లంచ్ అంతా చేయడానికి శారీ చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ ఇలా సింపుల్గా ప్లెయిన్గా కుట్టించేసుకుంటే లుక్ బాగుంటుంది.
మంచి ఆనియన్ పింక్కి ఇట్లా గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. నాకు వచ్చినప్పటి నుండి ఈ శారీ అసలు ఎంత నచ్చిందో, కానీ మళ్ళీ ఈ green red green red combination చుట్టే తిరుగుతున్నాను, ఇదే కలర్ కాంబినేషన్ అవసరమా అనుకున్నాను. కానీ ఈ శారీ అయితే తెగ నచ్చేసింది నాకు. వేసుకున్న ఒంటి మీద చూడ్డానికి బాగుంది అండ్ కంఫర్ట్ మెయిన్ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీరు కనుక ఈ కాంబినేషన్ ట్రై చేయకపోతే ఈ- ఈ శారీ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చండి. ఫోర్టీన్ థౌజండ్ ఉంది ఈ శారీ మీద కాస్ట్.
ప్యూర్ పట్టు బై పట్టు, ఎటువంటి జరీ మిక్స్ అవ్వదు.
ఓకే, చాలా బాగుంది కదా.
చిన్న బార్డర్.
కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ ఈ మధ్య నేను ఎక్కువ కట్టుకున్నానని ఆలోచిస్తున్నాను అంతే. ఇందులో వేరే కలర్ ఉందా, వేరే డిజైన్ ఉందా అని అంటే ఇది ప్యూర్ పట్టు డిజైనర్ శారీస్ లాగా ఒకటే శారీ వస్తుంది, అన్నీ సేమ్ రావు అని చెప్తున్నాను అనమాట. అండ్ ఇప్పుడు ఏంటి అంటే ఆరాధ్య సిల్క్స్లో మనం టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తే three thousand five hundred rupees worth sari మనకి ఫ్రీ ఇస్తారండి. అది ప్యూర్ పట్టు తీసుకున్నా సరే, సెమీలో తీసుకున్నా మీరు బిల్ టెన్ థౌసండ్ చేస్తే చాలన్నమాట యానివర్సరీ సందర్భంగా. సో ఇప్పుడు ఇలా మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకున్నా సెమీ కంచిలో మీరు ఆ శారీ కూడా చాలా గ్రాండ్ ఉంటాయి. ఇట్లాంటివి చూపిస్తాను, ఇక్కడ ఉన్నాయి. ఇందులో మీరు ఏ శారీ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి.
అబ్బా! ఏం చూస్తుంది?
సింపుల్గా షాపింగ్ చేద్దాము అని వచ్చి వీడియో తీసాను అనమాట. ఇది కూడా జార్జెట్లో కలర్ కాంబినేషన్ చూడండి. అయ్యో ఇది బాగుంది, మంచి డార్క్ పింక్. అసలు వేసుకుంటే ఇది ఎంత బాగుందండి. సిక్స్ థౌసండ్ రూపీస్. ఇది జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అంట,
ప్యూర్. హ్మ్. హ్మ్. లెహారియా ప్యాటర్న్‌లో గోల్డ్, సిల్వర్ వస్తది.
ప్యూర్ జార్జెట్ అంటండి. ఎంత బాగుంది కదా ఈ శారీ కూడా. చిన్న ఎవరికైనా సరే చిన్న పళ్ళు సెట్ అయిపోతుంది.
చిన్న పల్లు. హ్మ్.
ఇది బ్లౌజ్. ఇలా నేను మీతో వీడియో తీస్తూ తీస్తూ ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలి ఇంకా కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఫైనల్గా శారీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కనిపిస్తుంది. సో అన్నిటికన్నా ఈ శారీ వేసుకుంటే ఫైనల్గా నాకు మా చెల్లికి చాలా చాలా నచ్చింది. అంటే బ్రైట్గా ఆ పెళ్ళి లుక్ తెలుస్తుంది అనమాట. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలా సెల్ఫ్ వచ్చేసింది. సెల్ఫ్ కాకుండా డార్క్ బాటిల్ గ్రీన్ తీసుకుంటే బాగుంటుందని మా సిస్టర్ చెప్తుంది. యాక్చువల్లీ ఆరాధ్య సిల్క్స్లోనే మ్యాచింగ్ సెంటర్ కూడా ఉందండి పక్కనే. సో అక్కడే తీసుకుందామని ఫిక్స్ అయ్యాను. ఎలా ఉంది ఈ శారీ? ఇన్ని శారీస్లో అసలు ఏ శారీ తీసుకోవాలో అర్థం కావట్లేదు, అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. మీరే చెప్పాలి ఇంకా. లక్ష్మి గారు ఇవి ఫైనల్ ఇంకా, ఓకేనా?
ఓకే. ఓకే.
మొత్తానికి కంప్లీట్ రెడ్ శారీ అండ్ ఈ శారీ తీసుకున్నానండి. దీనికైతే బార్డర్ లేదు, సింపుల్గా అలా సింగిల్ పళ్ళు వేసుకోవడానికి బాగుంటుంది. ఆరాధ్య సిల్క్స్లోనే ఇప్పుడు బ్లౌజ్ దగ్గరికి వెళ్ళాలి మనం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి thirty two thousand five hundred అండి. కొంచెం ఎక్స్పెన్సివ్ శారీ బట్ వర్త్. ఇందులో ఉన్నది pure zari and complete handloom sari కాబట్టి మనకి కొంచెం ఎక్స్పెన్సివ్ పడుతుంది. అటు ఇటు ఈక్వల్ బార్డర్లో శారీ మటుకి సూపర్ ఉంది.
ఇదైతే నాకు తెగ నచ్చేసింది అనమాట. హ్యాపీ, ఇంకా డే అంతా మంచి క్యారీ చేయొచ్చు. దీని cost thirteen thousand five hundred. ఇక్కడ మనకి ఇందులో ఏ శారీ పిక్ చేసుకున్నా సరే సెవెన్ థౌజండ్కి టూ శారీస్ అండి. అయితే బయట కొంతమంది నాకు కామెంట్ చేశారు ఏంటి అంటే, వేరే షాప్లో చూడండి స్వప్న, మీకు త్రీ థౌజండ్కి ఒకటి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఇస్తున్నారు అన్నారు. కానీ అందులో కొన్నిట్లో పైతానీ లేదు అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్లో క్వాలిటీని బట్టి శారీస్ ఉన్నాయి. అసలు నా రిక్వెస్ట్ ఏంటి అంటే ఒక్కసారి ఆరాధ్య సిల్క్స్కి రండి, వచ్చి చూసిన తర్వాత రేట్స్ అండ్ క్వాలిటీని చెక్ చేసుకొని మీకు నచ్చితేనే షాపింగ్ చేసుకోండి. నాకైతే నచ్చాయి, నా షాపింగ్ అయిపోయింది. సో పెళ్ళికి మటుకి నేను తీసేసుకున్నాను. పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు, యశు వాళ్ళందరూ ఫుల్ బిజీగా ఉండి ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. నేను మా చిన్న చెల్లి ఇద్దరం వచ్చామన్నమాట ఈరోజు షాపింగ్కి. సో ప్యూర్ పట్టు చీరలు అయిపోయాయండి. కొన్ని మటుకి సెమీలో తీసుకుంటున్నాను, ఎందుకంటే అన్ని ప్యూర్ అంటే బడ్జెట్ కూడా ఎక్కువ అయిపోతుంది. అంతేకాకుండా ఒకటేసారి కట్టుకోవాలి, చాలా తంతులు ఉంటాయి కదా పెళ్ళిలో. ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్లో పింక్ ఆరెంజ్ వచ్చింది. ఈ టూ శారీస్ మనకి ఎయిట్ థౌసండ్లో వచ్చేస్తున్నాయి అనమాట. ఇదొకటి, ఇదొకటి. ఇది లంగా కుట్టించడానికి తీసుకున్నాను అనమాట. ఇది three thousand three hundred rupees. ఇలా చాలా శారీస్ ఉన్నాయి. సెవెన్ ట్రిపుల్ నైన్కి అంటే ఎయిట్ థౌసండ్కి మనకి టూ శారీస్ వస్తున్నాయి అనమాట. కంఫర్టబుల్గా ఉన్నాయి కట్టుకుంటే కూడా, పట్టుకుంటేనే తెలిసిపోతుంది క్లాత్. ఇప్పుడు మనం ఆరాధ్య సిల్క్స్ మ్యాచింగ్ సెంటర్లో ఉన్నామన్నమాట. ఇక్కడ మనకి అన్ని ఇంకా పార్టీ వేర్కి, డైలీ వేర్కి కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అన్నీ ఉంటాయి. లేస్లు కూడా ఉంటాయి. ఏదైనా సరే వచ్చి సెలెక్ట్ చేసుకొని తీసేసుకోవడమే. నా శారీకి మ్యాచింగ్.
ఈ గ్రీన్ ఇస్తారా?
ఎస్, ఈ గ్రీన్ బాగుంటుంది అనుకుంటా. నేను మంచి ప్యూర్ రెడ్, ఈ గ్రీన్ అయితే దీని మీద సింపుల్గా వర్క్ చేయిస్తే బాగుంటుందేమో అని అనుకుంటున్నాను నేను.
ఇట్లా సీ గ్రీన్ చూద్దామా?
అటు ఇటు చూసాము, ఫైనల్గా మళ్ళీ రెడ్డే తీసుకుంటున్నాను, కంప్లీట్గా సెల్ఫ్కి వెళ్ళిపోదామని. ఎంత పడుతుంది లక్ష్మి గారు మీటర్ ఇది క్లాత్?
ఇది pure hundred gram raw silk, nine fifty rupees metre. ఇందులోనే మళ్ళీ టూ క్వాలిటీస్ ఉంటాయి, ఎయిటీ గ్రామ్స్ సిక్స్టీ గ్రామ్స్ అని. మన దగ్గర ఉన్నైతే కంప్లీట్ హ్యాండ్లూమ్ రా పట్టు, నైన్ ఫిఫ్టీ మీటర్.
దీని మీద ఎంత హెవీ వర్క్ చేసినా ఆగుతుందా అండి?
ఎంతైనా ఏంటంటే చాలామంది రా సిల్క్ ఈ లైన్స్ ఉంటాయి కదా, ఈ లైన్స్ ఉండడం వల్ల లైక్ చేయరు. బట్ ఇదేంటంటే దీని పేరే రా ముడి పట్టు అంటారు, అక్కడక్కడ ముడిలాగా వస్తుంది. ఇది హ్యాండ్లూమ్ వీవింగ్,
కానీ బాగుంటుందండి వర్క్ చేయిస్తే.
కానీ వర్క్కి రా సిల్క్ వచ్చినంత షైనింగ్ ఇంకేది ఇవ్వలేదండి.
యాక్చువల్లీ గ్రీన్ వెళ్దామా రెడ్ వెళ్దామా, గ్రీన్ వెళ్దామా రెడ్ వెళ్దామా అని వీళ్ళు ఫైనల్గా రెడ్ని చేశారనమాట, కంప్లీట్ రెడ్ లుక్.
ఇప్పుడు సెల్ఫే నడుస్తుందండి స్వప్న గారు, మీరు వేసుకోండి, చాలా బాగుంటుంది లుక్ అయితే.
అలాగే ఇట్లా డార్క్ గ్రీన్ కూడా ఒకటి తీసుకుంటున్నానండి. ఇదైతే చాలా శారీస్కి మనం వేసేసుకోవచ్చు. ఇది నేను నర్సింగ్లో చూస్తే ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మీటర్ చెప్పారండి సేమ్ క్లాత్. అప్పుడు మా చిన్న చెల్లి పెళ్ళికి తీసుకొని కుట్టించుకున్నాను అనమాట.
మ్యామ్ ఎంత ఎన్ని ఇయర్స్ బ్యాక్?
ఇదా ఫైవ్ ఇయర్స్ అవుతున్నట్టుంది.
Five years లేదు, పట్టు పెరిగింది.
పెరిగిందా అండి అప్పటికిప్పటికి?
రా సిల్క్ మినిమం మనకి ఎక్కడైనా కూడా నైన్ ఫిఫ్టీ థౌజండ్ ఉంటుంది. ఒక వన్ టెన్ గ్రామ్స్ అయితే ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.
రా సిల్క్లో కరెక్ట్ మ్యాచింగ్ దొరకలేదు అనుకోండి, డై చేసిస్తారు?
డై చేసిస్తాము. Same one ten grams raw silk మన దగ్గర వైట్ ఉంటుంది. వైట్కి మేము డై చేసిస్తాం.
ఓకే, సో
మేమే మేమే డై చేస్తాము. డై చార్జ్ మాత్రం మీరు పే చేయాల్సి ఉంటుంది.
మీటర్కి అట్లా మీటర్ లాగా ఉంటుందా?
మీటర్ లాగా ఉంటుంది. అప్ టు త్రీ మీటర్స్ వరకు మీరు హాఫ్ మీటర్ ఇవ్వండి, త్రీ మీటర్స్ ఇవ్వండి, టూ ఫిఫ్టీ రూపీస్ మేము చార్జ్ చేస్తాం చేస్తాము. అది మా దగ్గర లేదండి, మేము మళ్ళీ వేరే వాళ్ళకు వర్క్ ఇస్తామన్నమాట. హోల్ సిటీ నుంచి వచ్చి తీసుకెళ్ళి వన్ డేలో మాకు డెలివర్ చేస్తారు.
సో ఇలా అండి మొత్తానికి షాపింగ్ ఇలా అయింది. సో మెరూన్ అయితే సెల్ఫ్ ఇది రెడ్ కలర్కి, అండ్ కాంట్రాస్ట్లో కూడా చేయిస్తే ఏది బాగుంటే అది అని చెప్పేసి. ఇంకా నాకు ఎలాగో బ్లౌజెస్ యూజ్ అవుతాయి కాబట్టి నేను రెండు కలర్స్ తీసుకున్నాను. ఇలా జరిగిందనమాట షాపింగ్. సో చాలా పనులు ఉన్నాయి, ఇంకా మేము బయలుదేరుతున్నాం. బాయ్.